ప్రస్తుతం హైదరాబాద్లో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. దీంతో ఉప్పల్ స్టేడియంలో నేడు సన్‌రైజర్స్ హైదరాబాద్, గుజరాత్ టైటాన్స్ మధ్య జరగాల్సిన మ్యాచ్ జరుగుతుందా లేదా అనే అనుమానాలు నెలకొన్నాయి. ప్రస్తుతం ఐపీఎల్ లీగ్ చివరికి వచ్చేసింది. మ్యాచ్ ఆడుతున్నది రెండు జట్లే అయినా ఇందులో గెలుపోటములు పరోక్షంగా మిగతా జట్ల ప్లే ఆఫ్స్ అవకాశాలపై కూడా ప్రభావం చూపిస్తాయి. నేటి మ్యాచ్లో మొత్తంగా మూడు రకాల ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అవేంటి, ఎలా ముగిస్తే ఎవరికి లాభం, ఎవరికి నష్టం? సిచ్యువేషన్ వన్, ఒకవేళ మ్యాచ్ జరిగి సన్ రైజర్స్ గెలిస్తే. ఈ మ్యాచ్ జరిగి సన్ రైజర్స్ విజయం సాధిస్తే రైజర్స్ పదహారు పాయింట్లతో నేరుగా ప్లే ఆఫ్స్కు చేరుకుంటుంది. Kolkata Knight Riders, Rajasthan Royals ఇప్పటికే ప్లే ఆఫ్స్ బెర్తులను ఖరారు చేసుకున్నాయి. సన్ రైజర్స్ హైదరాబాద్ మ్యాచ్ గెలిస్తే మూడో ప్లేస్ను ఆక్యుపై చేస్తుంది. అలాగే క్వాలిఫైయర్ రేస్లో కూడా మరో అడుగు ముందుకు వేస్తుంది. కాబట్టి మూడు జట్లు నిండిపోయాయి కాబట్టి ఇంకొక స్థానం మిగులుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో మే పద్దెనిమిదవ తేదీన చిన్నస్వామి స్టేడియంలో జరగనున్న Chennai Super Kings Royal Challengers Bengaluru match virtual నాకౌట్గా మారుతుంది. ఈ మ్యాచ్లో ఆర్సీబీ సిఎస్కేని పద్దెనిమిది పరుగుల తేడాతో లేదా పద్దెనిమిది పాయింట్ ఒక్క ఓవర్లలో లక్ష్యాన్ని ఛేదించి ఓడిస్తే బెంగళూరు ప్లే ఆఫ్స్కు వస్తుంది, లేదంటే చెన్నై ముందంజ వేస్తుంది. సెకండ్ సిచ్యువేషన్, ఒకవేళ ఈ మ్యాచ్ జరిగి గుజరాత్ టైటాన్స్ టీం విజయం సాధిస్తే సన్ రైజర్స్ హైదరాబాద్ పద్నాలుగు పాయింట్లతో ఉంటుంది. ఇప్పటికే గుజరాత్ ప్లే ఆఫ్స్ రేస్ నుంచి తప్పించుకుంది కాబట్టి ఈ విజయం ఆ జట్టుపై ఎటువంటి ఎఫెక్ట్ చూపించదు. ప్లే ఆఫ్స్ రేస్లో రెండు బెర్తులు అలా ఖాళీగానే ఉంటాయి. Sunrisers Hyderabad, Chennai Super Kings, R C B మూడు జట్ల ప్లే ఆఫ్స్ ఆశలని వారి ఆఖరి మ్యాచ్ నిర్ణయిస్తుంది. ఇంకా సిచ్యువేషన్ త్రీ, ఈ మ్యాచ్ కనుక క్యాన్సిల్ అయితే గుజరాత్ టైటాన్స్, సన్ రైజర్స్ హైదరాబాద్ రెండు జట్లకు చెరో పాయింట్ లభిస్తుంది. దీంతో పదిహేను పాయింట్లతో సన్ రైజర్స్ హైదరాబాద్ డైరెక్ట్గా ప్లే ఆఫ్స్కు క్వాలిఫై అవుతుంది. కానీ క్వాలిఫైయర్ వన్ ఆడే అవకాశం మాత్రం కొంచెం కష్టమవుతుంది. ఎందుకంటే ప్రస్తుతం ప్లే ఆఫ్స్ రేస్లో ఉన్న జట్లలో చెన్నైకి మాత్రమే పదహారు పాయింట్లకు చేరుకునే అవకాశం ఉంది. మరే జట్టుకు పద్నాలుగు పాయింట్లను మించి సాధించే స్కోప్ లేదు. కాబట్టి హైదరాబాద్ నేరుగా ప్లే ఆఫ్స్కు చేరుకుంటుంది. Chennai Super Kings, Royal Challengers Bengaluru మధ్య జరిగిన మ్యాచ్ నాలుగో ప్లే ఆఫ్స్ బెర్త్ను డిసైడ్ చేస్తుంది.